Hello friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి తోటకూరతో తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం అయితే నేను ఒక కట్ట తోటకూరనైతే తీసుకొని బాగా కడిగి కట్ చేసుకొని పక్కన ఉంచేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి మనము పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకోవాలి. ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు పెసరపప్పు అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇది మీ ఇష్టం అండి, ఆప్షనల్. ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా వేయించుకోవాలండి, చిటపటలాడనివ్వాలి మొత్తము కలుపుకుంటూ. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చీలు రెండు చీల్చుకున్నవి అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోకి. అలాగే పచ్చిమిర్చీలు కూడా రెండు తీసుకొని హాఫ్ హాఫ్ కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చిలోని పచ్చి ఫ్లేవర్ మొత్తము పోయే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ రెండు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు ఆయిల్లో, కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనము ఇందులోకి తోటకూరను అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది. ఆనియన్స్ పూర్తిగా మగ్గితే టేస్ట్ అంత బాగుండదు. ఈ విధంగా మొత్తాన్ని అయితే యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి ఇందులోకి, ఎందుకంటే మనం ఆల్రెడీ తోటకూరని కడిగింటాము, ఆ వాటర్ ఉంటుంది. అలాగే ఆకుకూరలో కూడా వాటర్ ఉంటుంది. మొత్తము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కింద నుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఆకు మొత్తము మగ్గి ఆకు తగ్గిపోతుందండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలను దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఆకుకూర తాలింపులో చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా పసుపు, బాగా మగ్గిన తర్వాతనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఆకుకూరలో ఆల్రెడీ ఉంటుందండి, కొద్దిగా చూసుకొని వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు బాగా వేయించుకొని చివరిగా పల్లీల పొడి అయితే చల్లుకొని మొత్తము కలుపుకొని తీసుకొని వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.